Hi all, welcome to Amma videos Kusuma Kumari J @Kusuma997. ముందుగా అందరికీ భోగి శుభాకాంక్షలు, తదుపరి సంక్రాంతి శుభాకాంక్షలు. మరి నగరంలో భోగి మంటలు, ముగ్గులు, పూజలు, గంగిరెద్దుల మేళం. మరి చూసేద్దాం రండి, ఇంకెందుకు ఆలస్యం. మరి ఈ వీడియో చివరిదాకా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. చేసుకోవటమే కాదండి ఓయ్, మళ్ళీ మరి నేను పెట్టే వీడియోని చూస్తూ ఉండాలి, నాకు సపోర్ట్ ఇస్తూ ఉండాలి అందరూ. మరి చూసేద్దాం రండి.
ఆ కాగితం కూడా అట్ట పెట్టండి, దాని మీద అట్ట. ఇంకా ఆ కాగితం కూడా పెట్టండి, ఆ కాగితం కూడా. మీరు తూర్పు వెలిగించమంటే పొడవున వెలిగించండి, తూర్పు వైపు నుంచి వెలిగించండి, అటు కూడా వెలిగించండి.
అసలు దొంగలే లేవు కదా ఏమను కృష్ణ?
అదే కదా చెప్పింది. అక్కడున్నాయి, అక్కడ కూడా అంత చెత్తే ఉందంటున్నాడు. ఓ గట్టి కర్ర అసలు ఏమీ లేవు అంటున్నాడు.
గట్టి కర్రలు ఏం లేవు కదా అసలు.
ఆ చీపుర్లు వేసి బా
ఉంది. అబ్బా,
ఓ రెండు పిడకలు తీసుకొచ్చి, రెండు తలా ఒకటి ఇవ్వను అందరికీ.
ఎంత బాగుంది ఇది.
వెంకటలక్ష్మి వాళ్ళు వస్తారు ఇప్పుడు.
ఆ చీపురు గోల్డెన్ కలర్ ఉంది.
గోల్డెన్ కలర్లో.
లోపల ఉన్న దొంగ చెత్త దొంగ ఏమన్నా మనం ఇద్దరు ముగ్గురు పట్టుకుంటే వస్తున్నా రాదా?
డబ్బు ఒక్క దుంగ ఉంటే అలా కాలుతూ ఉంటుంది అది. నిన్న మొన్ననే పడేసింటే అందరూ ఉన్నప్పుడు.
దిగండి అమ్మ, దిగండి, ఏముందిలే, దిగండి, ఏముంది ఏముంది. స్వామి పోతా ఏమనేది కాదు, దిగొచ్చు, చక్కగా దిగొచ్చు, ఫోటోలు దిగొచ్చు. పోజు కూడా బాగా ఇచ్చింది.
సదా బాలరూపాపి విఘ్నాద్రిహంత్రి మహాదంతివక్త్రాపి పంచాస్యమాన్యా విధీంద్రాదిమృగ్య గణేశాభిధామే విధత్తాం శ్రియం కాపి కళ్యాణమూర్తిః. జయానందభూమన్ జయాపారధామన్ జయామోఘకీర్తే జయానందమూర్తే జయానంద సింధో జయాశేషబంధో జయత్వం సదా ముక్తిదానే ససూనో. నాయన చల్లగా కాపాడి రక్షించు తండ్రి, నీదే భారం, నీదే భారం, నీదే భారం.
చూశారు కదా, మరి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మరి మరొక్కసారి సంక్రాంతి శుభాకాంక్షలతో మీ Kusuma. Happy Sankranti to all 2025.